ఓకేనా? అందరికీ వందనాలు, అస్సలాము అలైకుం. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, ఆదోని జిల్లా కళ సాకారం చేసే విధంగా అందరూ ఇప్పుడు ఆదోని డివిజన్ ప్రజలందరూ ముందుకు సాగాల్సిన అవసరం ఏర్పడింది. ఎందుకంటే ఇరవై తొమ్మిదో తారీఖున కర్నూలుకు రాష్ట్ర మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారు, అదేవిధంగా సత్యకుమార్ గారు వస్తున్నారు. వారికి మన ఆదోని జిల్లా కావాలని మనం వారికి ప్రత్యక్షంగానే పరోక్షంగా తెలియజేసినటువంటి అవసరం ఇప్పుడు ఉంది. అందుకే మేము ఆదోని జిల్లా సమితి గత ఆరేళ్లుగా పోరాడుతున్నాము. అందులో భాగంగా ఇప్పుడు ఇది ఒక పరిపక్వ దశకు వచ్చింది కాబట్టి, మనం ఆదోని జిల్లా ఫలాలు తినే టైం వచ్చింది కాబట్టి ఈరోజు మేము ఆదోని జిల్లా సమితి తరపున ఒక లెటర్ తయారు చేసి ఆదోని డివిజన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సంఘం నాయకులకు, పెద్దలకు అందరికీ ఈ లెటర్ ఇచ్చి, అయ్యా మీ ద్వారా మీరు వీలైతే కరెక్ట్గా కర్నూలుకు వెళ్ళి కానీ మంత్రులు కలవండి, లేక మీకు వీలు కాకపోతే ఇక్కడ ఆర్డీఓ ఆదోని సబ్ కలెక్టర్ కానీ, మీ మీరు మండల కేంద్రం అయితే ఎంఆర్ఓ కానీ, అదేవిధంగా పత్తికొండలో ఆర్డీఓ కానీ మీరు జిల్లా కావాలని లెటర్ ఇవ్వాలని చెప్పి అందరికీ మేము ఈరోజు డిమాండ్ చేయడానికి అందరినీ కలుస్తున్నాము. ఎవరినైనా కలగకపోతే ఇప్పుడు దీన్నే మేము కలిసినట్టుగా మీరు భావించి మీరు స్వచ్ఛందంగా మీకు దగ్గరలో ఉన్న తహసీల్దార్ ఆఫీసు, ఆర్డీఓ ఆఫీస్ కానీ, సబ్ కలెక్టర్ ఆఫీస్ కానీ వెళ్ళి, అయ్యా మాకు ఆదోని జిల్లా ఏర్పడి ఏర్పాటు చేయాలి, ఆదోని చాలా వెనుకబడిన కరువు ప్రాంతము, ఇక్కడ ఉపాధి ఉద్యోగాలు లేవు, వైద్య వైద్య విద్యా వైద్య సౌకర్యాలు లేవు, మొత్తం వర్షాపాతం కూడా తక్కువ ఉంది, సాగు తాగునీరు కూడా ఇబ్బందిగా ఉంది, కాబట్టి ఖచ్చితంగా జిల్లా ఏర్పాటు చేయాలని మీరు అందరూ చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు ఒకరి పని కాదు ఇది. జిల్లా ఏర్పడితే ఏ నూర్ అహ్మద్కో నరేంద్ర యాదవ్కు మాత్రమే లాభం లేదు, మొత్తం ఇది ఆదోని జిల్లా, ఆదోని డివిజన్ మొత్తానికి లాభం. ప్రతి association, lorry association, car association కావచ్చు, లోకల్ లారీ అసోసియేషన్ కావచ్చు, market yard, gold smith association, gold shops association, market, అదేవిధంగా టైలరు, కార్పెంటరు, అదేవిధంగా రైతులు కావచ్చు, రైతు సంఘాలు, కూలీ సంఘాలు, ఆర్టీఓ ఏజెంట్స్ కావచ్చు, sub register office, real estate agents కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ప్రతి ఒక్కరికి ఇది సంబంధించింది, ప్రతి ఒక్కరికి సంబంధించింది. కాబట్టి ప్రతి ఒక్కరు తమ తమ సంఘాల తరపున వెళ్ళి సబ్ కలెక్టర్ గారు కానీ తహసీల్దార్ గారికి మీ మండలాల్లో అయ్యా మాకు ఆదోని జిల్లా కావాలని లెటర్ ఇస్తే ఆ లెటర్ స్టేట్ గవర్నమెంట్ పోతుంది. మరి ఎంత ఎక్కువ మంది అడిగితే అంత తొందరగా జిల్లా ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని చాలా లైట్గా తీసుకోకుండా, ఎందుకంటే ఇలాంటి అవకాశాలు మళ్ళీ రావు. అందుకే మరీ విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాము, వీలైనంత తొందరగా రేపు ఎల్లుండిలో సబ్ కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ, తహసీల్దార్ కానీ ఆదోని జిల్లా కావాలని మీ సంఘం తరపున వ్యక్తిగతంగా కానీ లెటర్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఈ విషయాన్ని, ఈ అవకాశాన్ని వదులుకోవాలని మరీ మరీ చెప్తున్నాము. ధన్యవాదాలు. నా పేరు నూర్ అహ్మద్, ఆదోని జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి.